నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా వేడిగా ఉన్నాయి. అన్ని పార్టీల అధినేతలు ఒకరిపై ఒకరు దూషణల పర్వం కొనసాగిస్తున్నారు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన సీనియర్ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ఆవేశపూరితమైన ప్రకటనలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో జరిగిన తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచార సభలో, బుచ్చిరెడ్డిపాలెం అనే ప్రాంతంలో జరిగిన సభలో చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు గారు. అనేక చోట్ల చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. నిన్న ఒక అడుగు ముందుకేసి చాలా ఘాటుగా సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని చంపితే ఏమవుతుంది అని వ్యాఖ్యలు చేయడంతోనే రాష్ట్రంలో ఈవేళ పెద్ద సంచలనంగా మారింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతం చేయడానికి లేకపోతే అంతమొందించి రాజకీయంగా లబ్ధి పొందడానికి చంద్రబాబు నాయుడు గారు స్కెచ్ గీశారా అనేది రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చాలా మండిపడుతున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ప్రమాదం జరిగినా అది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాలి అనేది వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఎన్నికల కమిషన్ కలిసి వినతిపత్రం కూడా ఏమని ఉన్నారు. మరి బరి తెగించి రాజకీయ పార్టీలు ఎవరైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, మరి వారి వారి పరిధిని దాటి విమర్శలు చేయటం మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు లేని కొత్త సంస్కృతి, రాజకీయ సంస్కృతి నెలకొంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు ఇటీవల కాలంలో. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మరోపక్క, మరి ఆయన అయితే ఏక ఏకంగా ముఖ్యమంత్రిని పట్టుకుని జగను అంటాడు, రెండో భార్య అంటాడు. ఇలా ఈ విధమైన వ్యాఖ్యలు ఈ సమాజానికి ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారు? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా పాలకులుగా ఉండాల్సిన నాయకులే ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తే ఎలాంటి మెసేజ్ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇవ్వదలుచుకున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు? మరి గత పది వారం క్రితమే విజయవాడలో మరి ఒక ఆకతాయా లేకపోతే ప్లాండా అనేది పోలీసులు నిర్ధారించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక రాయి విసిరితే తను రెప్పపైన తగిలింది, పెద్ద ప్రమాదం నుండి బయటపడింది. డాక్టర్లు కూడా ఇంకా కొంచెం ఎక్కడ కంటికి కింద తగిలినా, కంటికి పై ఇంకా పైకి తగిలినా ఆ స్పాట్లో ప్రాణం పోయే పరిస్థితి ఉండేదని చెప్పి డాక్టర్లు కూడా నిర్ధారి నిర్ధారించారు. మరి ఆ ఘటన మరొక ముందే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని చంపితే ఏమవుతుంది అనే పదాలు వాడితే మరి ఏం జరగబోతుంది రానున్న రోజుల్లో అంటే మరి ఏదైనా జరగవచ్చు అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలపైన పెద్ద చర్చ నడుస్తూ చర్చ నడటమే కాకుండా ఏదో జరుగుతుందని అయితే మాత్రం రాష్ట్రంలో ప్రజానీకం భావిస్తుంది, వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. మరి ఇప్పటికైనా ఏ పార్టీ అయినా అధినేతలందరూ కూడా నోరు అదుపులో పెట్టుకుని వ్యాఖ్యలు చేస్తే బాగుంటుంది. రాజకీయ ఎజెండా చెప్పడం వేరు, పార్టీ ఎజెండా చెప్పడం వేరు, ప్రజలకు ఏం చేస్తామని చెప్పడం వేరు. కానీ ఏక రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన, ఒక పార్టీకి అధ్యక్షుడు ఆయన. మరి ఆయన పట్టుకుని ఆయన చంపేస్తే ఏమంటే రేపు పొద్దున ఏదైనా జర్రాని సంఘటన జరిగితే దానికి పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు వహించాలనేది వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకోవాలి. రాష్ట్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేయబోతుంది అంటున్నారు. మరి ఫిర్యాదు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద మరి సుమోటోగా కేసు నమోదు చేస్తారా? ఒకవేళ రేపు భవిష్యత్తులో ఎక్కడైనా ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏది జరిగినా కీలక పాత్ర పోషించి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని తక్షణమే అరెస్ట్ చేసే విధంగా వైఎస్ఆర్సీపీ కూడా డిమాండ్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదేమైనా రాజకీయ అధినేతలు, సీనియర్లు మరి ఇలాంటి వ్యాఖ్యలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయకూడదు, చంద్రబాబు నాయుడు గారు చేయకూడదు, పవన్ కళ్యాణ్ గారు చేయకూడదు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రం వాళ్ళకి నోటుకు అదుపు లేకుండా వాళ్ళకి ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ రాష్ట్ర ప్రజలు మరి ఇలాంటి వ్యక్తులకి ప్రజలు ఓట్లు వేయాలనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఏదేమైనా ఆంధ్ర రాష్ట్రంలో ఇంకొక పది రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారం జరుగుతుంది. ఈ పది రోజుల్లో ఎలాంటి మూకుమ్మడిగా విమర్శలు జరగనున్నాయి, మూకుమ్మడి దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయా? మరి ఈ వ్యాఖ్యలు చూస్తే ఉద్రేకం, పార్టీ కేడర్లు కూడా ఉద్రేకాన్ని పెంచే పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎదురైతే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం లేకపోలేదా? మరి ఇప్పటికే ఎన్నికల కమిషన్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఈ వ్యాఖ్యల్ని కొంత అదుపులో చేసే అదుపు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తే ప్రజల్లో శాంతియుత వాతావరణం ఉంటుందనేది ప్రజానీకం భావిస్తుంది. ఆ దిశగా మరి ఎన్నికల సంఘాలు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని వైఎస్ఆర్సీపీ కోరుతుంది, ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.